చాలామంది మాకు ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వట్లేదండి, షేప్ కరెక్ట్గా రౌండ్గా రావట్లేదు అని అంటారు కదా. చూడండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ ఇంత సన్న క్లాత్ అయినా కానీ, మనకు నెట్ క్లాత్ అయినా కానీ ఈ షేప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు మీకు కూడా ఇదే విధంగా బ్లౌజ్ సెట్ కావాలని అనుకుంటే ఆల్రెడీ కటింగ్ వీడియో మన ఛానల్లో ఉంటుందండి. ఇది కటింగ్ వీడియో కూడా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుందండి. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. మనము ఈ ఫ్రంట్ పార్ట్స్ అయితే స్టిచ్ చేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ కూడా మనము కట్ చేసుకునేటప్పుడు రోలర్తో ఈ మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఈ మార్కింగ్ అనేది ఇక్కడ ఉంది. మనం ఒకసారి ఇలా మళ్ళీ ఈ మార్కింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. సరే, ఇది మార్కింగ్ ఉంది కాబట్టి మీకు ఈజీగా ఉంటుంది. నేను ఈ మార్కింగ్ లేనిది ఎలా చేసుకోవాలని చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఈ డాట్స్ ఎక్కడెక్కడ వరకు రావాలనేది ఇలా పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇక్కడ ఈ ప్రతిసారి ఈ వేలు అనేది ఇక్కడ కింద నొక్కి పట్టుకోవాలండి కంపల్సరీ. మనకు అప్పుడే ఇక్కడ మనకు main cloth lining cloth gap రాకుండా వస్తుంది. ఇలా కింది నుంచి ఇలా నొక్కి పట్టేసుకొని ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా పట్టుకున్న తర్వాత ఇవి రెండు ఇలా ఒక దగ్గరికి ఇలా మ్యాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది ఇక్కడ గట్టి కుట్టు వేసుకొని ఇలా వేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అర్థమవుతుందండి. ఇవన్నీ ఎలా స్టిచ్ చేసుకోవాలి, మనము ఈ షేప్ బెల్ట్ ఎలా వేసుకోవాలి ఏంటి అనేది మీకు అన్నీ ఈజీగా అర్థమవుతాయి. మీరు కొత్తవారు కూడా బ్లౌజ్ ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు ఈ వీడియో చూసారంటే. ఇప్పుడు చూడండి, ఇక్కడ కూడా ప్రతిసారి కింద వేలు అనేది నొక్కి పట్టుకోవాలండి. ఇలా పట్టేసుకొని ఇక్కడ నుంచి మనం ఎంత పెట్టుకున్నామో పావు ఇంచు మార్జిన్ పెట్టుకున్నాం కదా, ఈ పావు ఇంచు దగ్గర నుంచి ఇక్కడ వరకు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ ఉన్నాయండి. ఒకవేళ మీకు ఇంకేమన్నా వేరే వేరే సైజెస్ బ్లౌజెస్ కటింగ్స్ కానీ స్టిచ్చింగ్స్ కానీ కావాలంటే కూడా మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. మీరు కొత్తగా నేర్చుకునే వారైతే మన ఛానల్ మన ఛానల్లో వీడియోస్ చూస్తే ఈజీగా స్టిచ్చింగ్ అనేది నేర్చుకోగలుగుతారు. చూడండి, మనకు ఈ పఫ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో, రౌండ్గా వచ్చింది చూడండి షేప్. మళ్ళీ కటింగ్ వీడియో కూడా కావాలనుకుంటే మన ఛానల్లో కటింగ్ వీడియో ఉందండి, అది కూడా చూడండి, మీకు ఈజీగా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ నెక్స్ట్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకుందాము. చూడండి, మీకు ఇట్లా మార్కింగ్ ఉన్నదేమో ఈజీ అవుతుంది మీకు స్టిచ్ చేసుకోవడానికి. ఇది కూడా చూడండి, కరెక్ట్ మీరు ఈ మార్కింగ్ ఎట్లాగైతే ఇచ్చారో అదే లైన్ పైన స్టిచ్ చేసుకోవాలండి.
మీరు ఇప్పుడు ఈ లైన్ కాకుండా కొద్దిగా ఇట్లా స్టిచ్ చేశారు అనుకోండి, ఇట్లా రౌండ్గా, అప్పుడు ఏమవుతుంది, ఈడ టైట్ పట్టేస్తుంది, ఈడ మధ్యలో వచ్చేసి ఇట్లా షార్ప్గా వచ్చేస్తుంది. అందుకే చాలామంది మాకు ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావట్లేదు షేప్ అని అంటారు. అందుకే మీరు స్టిచ్ చేసుకో డాట్స్ వేసుకోవడంలో కూడా కరెక్ట్గా వేసుకోవాలి, అప్పుడే మీకు షేప్ అనేది రౌండ్గా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది కూడా మనము ఈ పావు ఇంచు మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ పావు ఇంచు దగ్గర కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. మీరు కొద్దిగా శ్రద్ధ పెట్టారంటే ఈ బ్లౌజ్ కుట్టడం పెద్ద ఘనకార్యమేం కాదండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. కాకపోతే మీకు ఏంటంటే నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండాలి, ఇంట్రెస్ట్ ఉంటే ఈజీగా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇది కూడా మనకు షేప్ ఎంత నీట్గా రౌండ్గా వచ్చింది చూడండి. మనకి ఇప్పుడు ఏంటంటే ఈ ఫిట్టింగ్ బ్లౌజ్ వేసుకున్న తర్వాత కూడా ఈ ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇట్లా రెండు పార్ట్స్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ప్రతిసారి మనం స్టార్టింగ్ నుంచే అన్నీ ఇలా చెక్ చేసుకోవాలండి. మెయిన్ అండి ఇది. చూడండి, మనకు రెండు సమానంగా వచ్చాయి. మనం ప్రతిసారి కంపల్సరీ ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం షేప్ బెల్ట్ వేసుకోవాలి. చూడండి, మనము ఈ షేప్ బెల్ట్ వేసుకునేటప్పుడు ఇది నేను ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ వేస్తానండి. నేను ఏ వీటికైనా కానీ ఈ ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా వేసుకోవాలనేది కూడా ఇక్కడ చూడండి. ఇప్పుడు చూడండి, ఇది మనకు సీదా సైడ్ అండి, ఇదేమో ఉల్టా సైడు. ఈ సీదా సైడ్ అనేది ఈ సీదా సైడ్ అనేది రెండు ఇలా మ్యాచ్ కావాలి. ఇలా పెట్టేసుకొని ఈ లైనింగ్ను ఇలా పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ ఫ్రంట్ సైడ్ అని తెలియడానికి ఇలా క్రాస్గా కట్ చేసుకున్నాం కదండి, ఇవి రెండు కరెక్ట్గా ఇలా మ్యాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి పావు ఇంచు మార్జిన్ ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇవి ఓపెన్ చేసుకొని మనకు ఈ కిందిది మిడిల్ది ఇది ఇట్లా లైన్కు పెట్టుకోవాలండి. మనము ఇది ఉన్నది కదా అని చెప్పి సటసట కుట్టేయకూడదు. ఒక్కొక్కసారి మనకు ఈ మధ్యలోది బయటకు రానికి ఛాన్స్ ఉంటుంది, లేదంటే ఇటు బయటకు రాని ఇటు సైడ్ అన్న రానికి ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడు ఏంటంటే మనకు ఫిట్టింగ్ అనేది సరిగా కుదరదండి. మనకు ఇవన్నీ కరెక్ట్ మూడు లైన్కు చెక్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి మెయిన్ డాట్ ఈ టక్స్ ఉంది కదా, ఇదాన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చూడండి ఎలా ఫోల్డ్ చేస్తున్నా అనేది. ఇలా ఫోల్డ్ చేసేసి మళ్ళీ ఇటు సైడ్ ఇలా పెట్టేసుకోవాలి. ఎటు సైడు మన సైడు, ఈ బయట సైడు మనకు చంక సైడ్ ఎటు వస్తుందో అటు సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ఇలా ఫోల్డ్ చేసుకొని ఇది మళ్ళీ ఈ కింద పీసు ఇది కరెక్ట్గా ఇలా లైన్కి సెట్ చేసుకొని ఈ మూడు కరెక్ట్ లైన్కు ఉండేలాగా చూసుకొని స్టిచ్చింగ్ వేసుకోవాలి.
ఇది చాలా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలండి. కొత్తగా స్టిచ్ చేసేవారు అయితే ఈ మూడు కరెక్ట్గా లైన్కు సెట్ చేసుకుంటూ మీరు కొత్తగా నేర్చుకునేటప్పుడు కొద్దిగా స్లో అయినా పర్లేదు, మీరు ఏంటంటే అన్నీ నీట్గా స్టిచ్ చేయండి. అప్పుడే మీకు బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మీకు కాన్ఫిడెంట్ వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు జాగ్రత్తగా అన్నీ ఇట్లా చెక్ చేసుకొని కుట్టారంటే మీకు బ్లౌజ్ అంతా నీట్గా సెట్ అవుతుంది కాబట్టి మీకు కూడా కాన్ఫిడెంట్ వచ్చేస్తుంది. అప్పుడు అరే నేను బాగానే కుట్టాను అనేది మీకు కూడా అనిపిస్తుంది. అప్పుడు నెక్స్ట్ మీకు చేయడానికి పని చేయడానికి మీకు ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ ఈ టక్స్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటే కొన్ని కొన్ని ఏంటంటే మనకి ఇక్కడ క్లాత్ కుచ్చుకునేటివి ఉంటాయి, మనకు జరీదారం వచ్చినాయి ఏంటంటే కుచ్చుకుంటాయి. ఇట్లా లోపలికి ఫోల్డ్ చేయడం వల్ల ఏంటంటే మనకు ఇట్లా కుచ్చుకోకుండా ఉంటుంది. నెక్స్ట్ ఈ ఫిట్టింగ్ అనేది కూడా మనకి రౌండ్ షేప్ అనేది కూడా చూడండి ఎంత నీట్గా ఇలా వచ్చింది చూడండి. ఫిట్టింగ్ అనేది రౌండ్గా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇటు సైడ్ వేసుకొని దీనిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా సర్దుకోవాలి. ఇలా సర్దుకొని ఈ అంచు పైన ఉండేలాగా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, స్టిచ్చింగ్ అనేది ఇట్లా అంచు పైన వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని ఒక్కసారి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీరు ఇది మాత్రం మెయిన్ అండి. మీరు బిగినర్స్ కంపల్సరీ మీకు ఈ చంక దగ్గర ప్లస్ గుర్తు రావాలంటే మీరు ఇది తప్పకుండా ఇది పాటించాలండి. లేదంటే మీకు ప్లస్ గుర్తు అనేది రాదు, ఒకటి కిందికి మీదికి రావడం అనేది జరుగుతుంది తప్పకుండా. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది రెండు సమానంగా పెట్టుకొని ఇక్కడ ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్కడికి వచ్చింది, ఇక్కడ వరకు వచ్చింది, ఇది ఇక్కడ వరకు వచ్చింది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఇక్కడ వరకు ఏంది మనం స్టిచ్ చేస్తాము, మనం ఇక్కడ వరకు కుట్టేసుకుంటాం కాబట్టి రెండు సమానంగా సరిపోతాయి. ఇలా చేసినప్పుడే మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు చూడండి, ఇలా సీదా తీసేసుకొని ఇది ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా దగ్గరికి గట్టిగా ఇలా చుట్టలాగా చుట్టుకోవాలండి. చూడండి, ఇలా దగ్గరికి ఇలా చుట్టుకున్న తర్వాత ఈ కింది పార్ట్ని ఇలా పట్టుకొని ఇలా తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది క్లియర్గా అబ్జర్వ్ చేయండి నేను ఎలా చేస్తున్నాను అనేది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి పావు ఇంచు మార్జిన్ పెట్టి స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఒకసారి దీన్ని ఇలా పట్టుకోవాలండి. ఇలా గట్టిగా పట్టుకొని ఇలా ఉల్టా తీసుకోవాలి. చూడండి, ఇలా ఉల్టా తీసేసుకొని ఒకసారి ఇక్కడ మనకు ఇలా చూడండి, ఇది హెచ్చు తగ్గులు ఉంది. మనం ఇలాగే ఇలా కుట్టామనుకోండి, ఇది చూడండి మధ్యది లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా కాకుండా ఏంటంటే ఒకసారి ఇలా అనాలి, ఈ వేళ్ళతో ఇలా అంటే ఏంటంటే మనకు కరెక్ట్గా ఈ ఎడ్జ్కి అనేది వస్తుంది. చూడండి, ఇలా అనడం వల్ల ఏంటంటే మనకు ఈ ఎడ్జ్కు స్టిచ్ అనేది ఈ ఎడ్జ్కి వస్తుంది, మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ అంచుకు స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇక్కడ ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా మనకు ఈ స్ట్రైట్ కన్నా కొద్దిగా ఏమన్నా ఎక్కువ ఉంటే ఇలా ఒకసారి సర్చ్ చేసుకోండి. చూడండి, మనకు ఇది కూడా ఎంత స్ట్రైట్గా వచ్చిందో. చాలా మందికి ఇది ఏంటంటే ఇట్లా వస్తుంది రౌండ్గా ఇట్లా. ఇప్పుడు చూడండి మనకి ఇది ఎంత నీట్గా స్ట్రైట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇదే ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా నీట్గా బ్లౌజ్ అనేది సెట్ అవుతుందండి. చూడండి, ఇప్పుడు ఇలా ఈ రెండు పార్ట్స్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ప్రతిసారి ఇలా చెక్ చేసుకోవాలండి. ఇవి రెండు మళ్ళీ ఇక్కడ చూడండి మనకు కరెక్ట్గా సమానంగా వచ్చాయి. ఇప్పుడు ఇలా వచ్చిన తర్వాత మనము ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు దానికోసము ఇది ఉంది కదండి, మనము బ్యాక్ పార్ట్ ఈ నెక్ కట్ చేసుకున్నాం కదా, ఈ పీస్ అయితే మనము ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి గురించి అయితే వాడుకోవాలి. ఇలా సెంటర్లోకి ఇలా కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకు ముప్పావు ఇంచు ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి. ముప్పావు ఇంచు ఉండేలాగా కట్ చేసుకున్న తర్వాత ఇది అనేది ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇది మనకు ఎంత స్ట్రైట్గా వచ్చిందో. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని దీనిపైన ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక పావు ఇంచు మార్జిన్ ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇటు సైడ్ ఒకసారి ఇలా గోరుతో ఇలా అనుకొని దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకొని ఇలా ఉల్టా తీసుకొని ఇక్కడ చూడండి, ఇది ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ ఇటు సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో ఒక గట్టి కుట్టు వేసుకొని ఇదంతా స్ట్రైట్గా ఒకసారి ఇలా నీట్గా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇటు సీదా తీసుకొని ఇక్కడ ఈ ఎక్స్ట్రా ఉన్నది ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, మనకు ఈ ఉక్స్ పట్టి అనేది ఎంత స్ట్రైట్గా వచ్చిందో చూడండి. మీరు ఇలా స్టిచ్ చేసుకున్నారంటే చాలా నీట్గా వస్తుందండి. బ్లౌజ్ కూడా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకు షేప్ కూడా చూడండి చాలా నీట్గా రౌండ్గా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ కాజా పట్టి కూడా స్టిచ్ చేసుకుందాము. ఈ కాజా పట్టి స్టిచ్ చేసుకోవడానికి ఇలా ఈ మెయిన్ క్లాత్ అనేది ఒక పీస్ ఇలా తీసుకోండి. మనకు ఒక టూ ఇంచెస్ ఉండేలాగా ఇలా ఒక పీస్ తీసుకొని ఇక్కడ నుంచి ఇది దీనిపైన పెట్టి ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకోండి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్నాక ఈ ఎక్స్ట్రా ఉన్నది ఈ లైనింగ్ పీస్ని కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇది తీసుకోండి. ఇదేమో ఇలా ఉల్టా పెట్టుకోవాలండి. ఇలా ఉల్టా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇది చూడండి, ఇక్కడ స్టిచ్ చేసుకున్నది ఇటు సైడ్ పెట్టాలి. మనం ఈ స్టిచ్ చేసుకున్న సైడు ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది మనకు మెయిన్ క్లాత్ వచ్చేసి ఇటువైపు ఉంది, ఈ లైనింగ్ పీస్ వచ్చేసి పైన వైపు ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఒక పావు ఇంచు మార్జిన్ ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా సీదా తీసుకొని మళ్ళీ ఇలా సీదా తీసుకొని ఇది ఇలా లోపల సైడు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ కొద్దిగా ఇలా ఒక ఫోల్డింగ్ వేయండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఈ సెంటర్కు ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్లో ఒక గట్టి కుట్టు వేసుకొని ఇది చూడండి, ఇక్కడ కూడా మనం ఫస్ట్ ఎంత అయితే ఫోల్డ్ చేసుకున్నామో అంత ఫోల్డ్ చేసుకొని ఇవి రెండు ఇట్లా సమానంగా ఇలా పట్టుకొని ఈ ఎడ్జ్లో స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, మనకి కుట్ట అనేది ఈ అంచులో రావాలి, అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. మళ్ళీ ఒక పావు ఇంచు మార్జిన్ ఉండేలాగా ఇంకొక స్టిచ్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ ఈ దారాలు కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ ఎక్స్ట్రా పీస్ అనేది కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు మనకు ఈ రెండు స్టిచ్చింగ్లకు మధ్యలో మనకు కాజా అనేది వస్తుంది. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండు కరెక్ట్గా సమానంగా వచ్చాయి. మనకు హుక్స్ పట్టి కాజా పట్టి కూడా ఒక్కొక్కరికి ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వస్తుందండి. అలా రాకుండా ఏంటంటే మనము ఫస్ట్ స్టార్టింగ్ నుంచే ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనకి ఇట్లా రెండు సమానంగా నీట్గా వస్తాయి అన్నట్టు. చూసారు కదా, చూడండి మనకు బ్లౌజ్ మొత్తం అయిపోయిందండి. ఈ చంక దగ్గర ప్లస్ గుర్తు అనేది చూడండి ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయ్యిందో. ఇప్పుడు మీకు ప్లస్ గుర్తు ఇంత పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలంటే మీరు కూడా ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ ఎలాగైతే స్టిచ్ చేసి చూపించానో అదేవిధంగా మీరు కూడా స్టిచ్ చేసుకోండి. మీకు ఈ ప్లస్ గుర్తు అనేది హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ మొత్తం ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఒకసారి మనం మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయా లేదా అనేది ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలండి. బ్లౌజ్ ఇలా తీసిన తర్వాత ఇప్పుడు మనకు ఈ ఫిట్టింగ్ అనేది ఓకే ఉందా లేదా అనేది ఒకసారి ఇక్కడ మనం కాజా ఎక్కడికైతే వస్తుందో అక్కడ నుంచి ఇలా చెక్ చేసుకోవాలి. ఇది ఎంత ఉండాలి మనకు పదిన్నర ఉండాలి. చూడండి పర్ఫెక్ట్గా మనకు కొద్దిగా అంత ఒక పాయింట్ కూడా అటు ఇటు తేడా రాకుండా పర్ఫెక్ట్గా పదిన్నర వచ్చింది చూడండి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందో బ్లౌజ్ మీరే చూడండి. చాలామంది మాకు ఫ్రంట్ పార్ట్ సెట్ అవ్వట్లేదండి, షేప్ కరెక్ట్గా రౌండ్గా రావట్లేదు అని అంటారు కదా. చూడండి ఇప్పుడు ఈ బ్లౌజ్ ఇంత సన్న క్లాత్ అయినా కానీ మనకు నెట్ క్లాత్ అయినా కానీ ఈ షేప్ అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇప్పుడు మీకు కూడా ఇదే విధంగా బ్లౌజ్ సెట్ కావాలని అనుకుంటే ఆల్రెడీ కటింగ్ వీడియో మన ఛానల్లో ఉంటుందండి. ఇది కటింగ్ వీడియో కూడా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుందండి. మీ సపోర్ట్ ఇలాగే ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానండి. ఓకేనండి, thank you for watching.